వరకు ఒక్క కథ కరోనాతో చనిపోయినటువంటి వాళ్ళలో సగం మంది భారతీయులు, అందులో తెలంగాణ వాళ్ళ వార్త. వాళ్ళు ఇక్కడికి రాలేక, అసలు వాళ్ళు ఎట్లున్నారో అన్నటువంటి తెలుసుకునేటువంటి పరిస్థితి లేక, ఇక్కడ కరోనాతో బాధలు పడలేక ఎంత కష్టాలు కోర్చినమో అది మామూలు విషయం కాదు, అది చెప్పలేము కూడా. ఆ బాధను అడగలన్నటువంటిది. మనము వలస లేవు లేవు అనుకుంటున్నాం, కానీ కరోనా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మార్చి నుంచి ఒక్క పది పదిహేను రోజులు ఆగిన తర్వాత కాలినడకన లక్షలాది మంది వలసలు పోయినటువంటి వాళ్ళు, సరే ఇతర అంటే దుబాయ్లోనో గల్ఫ్ గల్ఫ్ దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు రాలే పరిస్థితి, కానీ ఇక్కడ బొంబాయిలోనో మిగతా ప్రాంతాల్లోనో ఇక్కడి నుంచి వలసలు పోయినటువంటి వాళ్ళు నడ నడక ద్వారా ఊర్లకు చేరుకోవాలి. చచ్చినా బతికిన ఊర్లోనే చేస్తాం, ఊర్లోనే ఉంటాం అనేటువంటి పద్ధతుల్లో కాలినడక ద్వారా వస్తున్నటువంటి వాళ్లతోటి మనం చూస్తే ఆశ్చర్యం వేసింది. అది చూసి కళ్ళ నీళ్లు పెట్టుకున్న వాళ్ళే తప్ప మనసున్న మనిషి ఎవరైనా కరగక మానదు. అట్లాంటివి ఒక కష్టం కాదు, రెండు కష్టాలు కాదు. ఇక్కడికి ఇప్పుడు మనం కోరుకున్న డిమాండ్స్ అన్ని కూడా ఖచ్చితంగా అవి అమలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా స్పష్టంగా వైట్ కాలర్ ఉద్యోగాలంటూ పోయినటువంటి వాళ్ళకి, బ్లూ కాలర్ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి చాలా తేడా ఉంది అని చాలా స్పష్టంగా మనం నొక్కి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం అన్నింటినీ ఒక కాటన కట్టి ఇంకా భ్రమల్లో ముంచొద్దని చెప్పేసి పెద్దలకు మనమంతా అన్ని విషయాలు నచ్చజెప్పి ఏది ఏమైనా సరే గల్ఫ్ దేశాలలో బాధపడుతున్నటువంటి కుటుంబాలను, ఇక్కడ అక్కడ అమరులైనటువంటి ఆ కుటుంబాలను ఓదార్చడానికి కేవలం మాట చెప్పి ఓదార్పు అని చెప్పేసి చేయి దులుపుకుంటే లాభం లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఈ వేదిక ఏ డిమాండ్స్ని అయితే కోరుకుంటుందో ఆ డిమాండ్స్ని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నెరవేర్చాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత, వాళ్ళ కర్తవ్యం కూడా. అందుకోసం ఇవాళ జరుగుతున్నటువంటి ఈ మీటింగ్ ఒకనాడు ఇదే మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఇదే జగిత్యాల గడ్డలో ఉధృత రూపంలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో ప్రజాప్రతినిధుల కింద ప్రజా ఉద్యమాలలో పనిచేస్తున్న వాళ్ళంతా కూడా పెద్ద డయాస్ మీద ఉన్న పరిస్థితి బహుశా ఇక్కడ చాలా మందికి తెలుసు అనుకుంటాను. మరో మరో పోరాటానికి సిద్ధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ బాధపడుతున్న వాళ్ళను క్షేమంగా తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రభుత్వం తీసుకోవాలి. ఉద్యోగం ఇవ్వాలి ఆ కుటుంబాలకి. ఇంకా మిగతా డిమాండ్స్ అయితే ఎట్లాగూ వాళ్ళు మీ ముందు ఉంచారు, నేను మళ్ళీ వాటిని రిపీట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ మాట్లాడాల్సినటువంటి వాళ్ళు. అందుకోసం మిత్రులారా, ఇవాళ మేము ప్రజా సాంస్కృతిక కార్యకర్తలుగా, ప్రజల కోసం పాటుపడే ప్రజా సాంస్కృతిక కళాకారులంగా మేము కోరుకుంటున్నది ఒకటే, ప్రజలకు న్యాయం జరగాలని. మలిదశ తెలంగాణ ఉద్యమం ఏ ఆకాంక్షల కోసమైతే ప్రారంభమైందో ఆ ఆకాంక్షలన్నీ కూడా నెరవేరాలని. అట్లనే విదేశీ మారకద్రవ్యం అంతా కూడా అటు సెంట్రల్కి ఇటు స్టేట్కి ఎంత వస్తుందనేటువంటి శ్వేతపత్రం ఖచ్చితంగా విడుదల చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అది ఏమీ తెలియకుండా, ఏ విషయాలు చెప్పకుండా, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అని మీది మీది మాటలు చెప్తే ఇంకా ఆ భ్రమలకు దయచేసి ఎవరు కూడా లోను కావద్దని, అట్లాంటి భ్రమలు కూడా ఎవరు కూడా కల్పించొద్దని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకెంతకాలం ఈ గల్ఫ్ బాధలు తప్పవు, ఏ బాధలు తప్పవు. జీవితకాలం అంతా అటు ప్రజా ఉద్యమాలలోనూ పోరాటాలు, ఇక్కడ గల్ఫ్ దేశాల పోయొచ్చిన వాళ్ళు ఆ విజయంలో మీ సంతోషాన్ని చూసుకోవాలని మేము మనసుకున్నాం. అందుకోసమే మీ పక్షాన నిలబడి ఎల్లవేళలా కొట్లాడడానికి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా మేము మీ వెంట ఉంటామని గుగ్గిళ్ళ రవి అడగగానే మీకోసం మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి అక్కడ, మా వాటినన్నింటినీ వదులుకొని ఇక్కడ మీకోసం మాత్రమే మేము మీ సమస్యల కోసం కొట్లాడడానికి కూడా మీ వెంట ఉండడానికి, మీకు న్యాయం జరిగేంత వరకు తప్పనిసరిగా మీ వెంట ఉంటామని తెలియజేయడానికి జగిత్యాల గడ్డ మీదకి మరోసారి రావడం జరిగింది. అభి ఈవెంట్స్ మిత్రులు లాస్ట్ టైం పిలి బతుకమ్మ సందర్భంగా పిలిచినప్పుడు వచ్చినాం, మళ్ళీ ఆ తర్వాత ఈ రోజే మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేటువంటి జగిత్యాలకు. అందుకని దయచేసి మిత్రులారా, మరొకసారి వేదిక మీద ఉన్న మిత్రులకి, అట్లనే తమ్ముడు గుగ్గిళ్ళ రవికి, మీ అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, దీన్ని ఈ మీటింగ్ తోటి సరిపెట్టొద్దు దయచేసి. దీనికి కొనసాగింపుగా తప్పనిసరిగా వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు, ఆ కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు, గల్ఫ్లో బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పించేంత వరకు మనమంతా కూడా దాంట్లో.